హాయ్ అండి, చాలామంది ఎప్పటి నుండో అడుగుతున్నారు కదా, అక్క మీ బాబుకి adenoids ఉందన్నావు కదా, అసలు ఏం మెడిసిన్ యూస్ చేస్తున్నావు, ఆపరేషన్ చేయిద్దాం అనుకుంటున్నారా లేదా, అసలు బాబుకి adenoids ఏ స్టేజ్లో ఉంది, మా పిల్లలకు కూడా ఉంది, కొంచెం ఇవన్నీ షేర్ చేయండి అని ఇన్స్టాలో అయితే నియర్లీ 200 దాకా డిఎమ్స్ వచ్చాయండి ఇప్పటిదాకా. అండ్ కామెంట్స్ కూడా కొంతమంది చేస్తున్నారు. మరి ఇంతమంది అడుగుతున్నప్పుడు నేను క్లియర్గా ఒక వీడియో చేయాలి కదండి, షార్ట్స్లో అవ్వదు కాబట్టి ఈ వీడియో అయితే ఫుల్గా చూడండి. నేను మొత్తం A to Z details అన్నీ నేను ఇస్తాను ఇప్పుడు ఈ వీడియోలో. సో దీనివల్ల ఎవరికైనా హెల్ప్ అవ్వచ్చు. మీకు హెల్ప్ అయిందనుకుంటే మీరు ఇన్ఫర్మేషన్ వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి. సో ఇక్కడ aashrith బాబు ఏంటంటే చెవి నొప్పితోటి చాలా బాధపడుతున్నాడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ adenoids అంటే ఏంటో చెప్తాను. అంటే మీ పిల్లలకి ఉంది కానీ ఒకసారి చెక్ చేసుకోండి అదో కాదనేసి. ముక్కులో కాయలు ఉండటం వల్ల చిన్నపిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారండి. ఈ ప్రాబ్లం అనేది పిల్లలు ఒక 3 years దగ్గర నుండి పిల్లలకైతే స్టార్ట్ అవ్వచ్చండి. సో మా ఆశ్రిత్కి వచ్చేసి ఇప్పుడు 6 years అనమాట. 3 to 7 years లోపు అయితే కొంచెం ఎక్కువగా ఉండే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అండ్ మాకు డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం చెప్పారంటే, సో ఆ ముక్కులో కాయల వల్ల నైట్ టైం కొంచెం ఇలా బ్రీతింగ్ తీసుకోవడం అది ఇబ్బంది అవుతుంది, దానివల్ల మధ్యలో నిద్రపోకుండా లేచి కూర్చోవటం కానీ, ఏదైనా రొంపగా ఉన్నప్పుడు నోటితో పీల్చుకోవడం కానీ చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అండ్ రొంప కూడా అస్తమాట ఎక్కువగా వస్తూ ఉంటుంది, రొంప, దగ్గు. అండ్ ఈ కోల్డ్ వల్ల మనకి చెవి కూడా బ్లాక్ అవుతూ ఉంటుంది, లైక్ గులుముతో అది బ్లాక్ అవుతుందని చెప్పేసి అయితే డాక్టర్ గారు మాకు చెప్పారండి. అయితే మీరు ఇలా సర్జరీ చేయించేస్తే బెటర్, థర్డ్ గ్రేడ్లో ఉందని చెప్పారండి మా aashrith బాబుకి అయితే. ఎంత స్టేజ్లో ఉంది అన్నారు కదా, సో థర్డ్ అని చెప్పేసి అన్నారు. సో ఆపరేషన్ అంటే చెప్పకపోవడమే మాకైతే చాలా భయం అనిపించిందండి. అంటే చిన్నపిల్లాడు ఇంకా 6 years. So ఇక్కడ స్కూల్కి రెడీ అయ్యాడు అనమాట. వ్లాగ్ కంటిన్యూ అవుతూ ఉంటుంది, నేను డీటెయిల్స్ అనేవి మీకు చెప్తూ ఉంటాను, వినేసేయండి. సో ఇంకా మాకు చాలా భయం వేసింది, చాలా ఆలోచించుకున్నాం మేము కూడా. ఎనస్థీషియా ఇస్తారు ఆపరేషన్కి, మేము వద్దనుకోవడానికి రీజన్స్ అయితే నేను చెప్తున్నాను ఫస్ట్, తర్వాత మిగతా షేర్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎనస్థీషియా ఇస్తారు, దానివల్ల ఏంటంటే పిల్లాడు ఇంకా చిన్నోడు కాబట్టి ఏముండదు, ఆపరేషన్ అయిన తర్వాత కొంచెం నాళ్ళు జాగ్రత్తగా ఉంటే సెట్ అయిపోతుంది అని చెప్పేసి చాలామంది మెసేజెస్ పెట్టారు, చేయించండి మా వాళ్ళకు కూడా చేయించామని చెప్పేసి. బట్ మరీ ఇంకా తప్పదు, ఇంకా అంత భరించలేకపోయే స్టేజ్ వస్తే ఎవరైనా చేయించాలి తప్పదు. కాకపోతే మేము ఏంటంటే కొంచెం ఉన్న దాంట్లో ఉపశమనం కలిగించేలా చూసుకుందాము. ఆపరేషన్ అంటే ఇప్పుడు మళ్ళీ అనస్థీషియా ఇస్తారు, కొంచెం వీడికి కూడా రెసిస్టెన్స్ పవర్ అనేది తగ్గిపోతుంది. ఇంకా మనం తెలుసుకోలేం కానీ ఒకసారి ఆపరేషన్ అయినా అయినట్టేనండి. చాలా నీరసంగా ఉండడం, పిల్లలు కొంచెం శక్తి కోల్పోవడం, వీక్గా అయిపోవడం ఇలా కూడా ఉంటుంది కదా. ఇప్పుడే చేయించేస్తే అని చెప్పేసి మేము ఇంకా చేయించలేదు. చదువుకునే పిల్లాడు, అందులో స్కూల్కి అది వెళ్తూ ఉంటాడు. సో ఇంకా కొంతమంది ఏమంటారంటే మీ బాబు అలా బాధపడడం కన్నా మీరు అంటే అస్తమాటు రొంప రావడం, సరిగ్గా నిద్రపోకపోవడం అప్పుడప్పుడు ఇలా ఉంటుంది కదా, చేయించేస్తేనే బెటర్ కదా అని చెప్పేసి అంటారు. నిజంగా ఒకవేళ అలాంటి స్టేజ్ వస్తే ఖచ్చితంగా నేనైతే చేయించేస్తాను. అంటే ఇంక అసలు ఒక రాత్రి కూడా నిద్రపోలేకుండా చాలా ఇబ్బంది పడిపోతూ, ఇప్పటికీ నిద్రపోలే అంటే మధ్యలో లేచి కూర్చోవడం అలా ఉంటాయి, కానీ ఇంకొక డే డే నిద్రపోకుండా చాలా ఇబ్బంది పడితే ఖచ్చితంగా నేనైతే చేయిద్దామని అయితే మేము అనుకున్నామండి. సో మేము మాట్లాడుకున్నది అయితే ఇది, పూర్తిగా ఆపరేషన్ వద్దని మేము అనుకోలేదు. అంటే ప్రస్తుతం ఏదో మూవ్ అవుతుంది కాబట్టి ఇంకా మేము కూడా బాగానే ఉన్నాం. ఇంకొకటి ఏంటంటే ఇది 14-15 ఇయర్స్ వచ్చేసరికి తగ్గిపోతుందండి. adenoids problem అనేది ఓన్లీ చిన్నపిల్లలుగా ఉన్నప్పుడే వాళ్ళకి కనిపిస్తుంది. తర్వాత మనం ఆపరేషన్ చేయించినా చేయించకపోయినా ఆ ప్రాబ్లం అనేది పిల్లల్లో అయితే అసలు ఉండదు, తగ్గిపోతుంది. అంటే కొంచెం పెద్దవాళ్ళు అయ్యాకైతే తగ్గిపోతుంది. సో ఇలా కూడా చెప్పాను నేను చాలామందికి. అప్పుడు వాళ్ళు అడిగారు 14-15 ఇయర్స్ వచ్చేదాకా అస్తమాటు రొంప దగ్గు, అసలు ఇలా రొంప అసలు ఎక్కువగా రాదంట, ఇంకా వన్స్ ఆపరేషన్ చేస్తే రొంప ఎక్కువగా రాదని కొంతమంది అయితే చెప్పారు. నేను డాక్టర్ని అయితే ఒకటే అడిగాను, ఇప్పుడు ఎడినాయిడ్స్కి మేము ఒకవేళ సర్జరీ చేయించామనుకోండి మళ్ళీ కాయలు అనేవి ముక్కులో రాకుండా ఉంటాయా? ఇప్పుడు 6 ఇయర్స్ ఇప్పుడు చేయించేసామనుకోండి వాడికి 14-15 ఇయర్స్ వచ్చే వరకు కొంచెం ఈ ప్రాబ్లం ఉండదు, ఉంటుంది పిల్లల్లో, తర్వాత తగ్గుతుంది అన్నారు కదా, ఒకవేళ మళ్ళీ రిపీట్ అయ్యే ఛాన్స్ ఉందా అని అడిగానండి. సో దానికైతే మేము రిమూవ్ చేసేస్తాం పూర్తిగా, కాకపోతే మేము అలా అయితే గ్యారంటీ ఇవ్వలేము, మళ్ళీ వచ్చినా రావచ్చు, అది ఎవరని చెప్పలేమని చెప్పేసి అయితే మాకు డాక్టర్ గారు చెప్పారు. సో దీనికోసం అసలు ఎంతమందిని అడిగానో వీడియోస్లో కూడా నాకు పెట్టగానే చాలామంది రిప్లై ఇచ్చారు. అప్పుడు కొంతమంది మాట్లాడినవి ఏంటంటే హోమియోపతి ట్రై చేయమని అయితే మాట్లాడారండి. యాక్చువల్గా మనకి ఇంగ్లీష్ మెడిసిన్లో ఇంకా డాక్టర్ గారు ఏం చెప్పారంటే, మేము ఇంగ్లీష్ మెడిసిన్ హాస్పిటల్కి వెళ్ళిన ఫస్ట్లో 15 డేస్కో 1 మంత్ లోపు రాశారండి. అది వాడేశాను అనమాట. ఒక స్ప్రే ఇస్తారు మనకి, అది నోస్లో స్ప్రే చేసుకోవాలి. అప్పుడు నేను ఒక షార్ట్ వీడియోస్లో షేర్ చేస్తాను, ఒకవేళ ఎవరికైనా వీలైతే చెక్ చేయండి. సో ఇంగ్లీష్ మెడిసిన్ వేరనమాట. అది కొన్ని రోజులైతే వాడాను. కాకపోతే ఏం చెప్తున్నారంటే ఆపరేషన్ అయిన తర్వాత కూడా ఆ మెడిసిన్ అయితే యూస్ చేయాలి, అంటే మళ్ళీ రాకుండా వాడికి ఆల్రెడీ వచ్చి తగ్గుతుంది కాబట్టి కొన్నాళ్ల పాటు ఆ మెడిసిన్ అయితే యూస్ చేసుకోవాలని చెప్పేసి అయితే అన్నారండి. ఇంకా నాకైతే ఇబ్బంది అనిపించింది, ఇంగ్లీష్ మెడిసిన్ వాడి మళ్ళీ ఆపరేషన్ చేయించి ఇదంతా కాకుండా ఇంకేమైనా సొల్యూషన్ ఉందా అని చూస్తే హోమియోపతి వాడమని చెప్పేసి మన సబ్స్క్రైబర్స్లో కూడా చాలామంది చెప్పారు. అలాగే మా ఫ్యామిలీలో కూడా చాలామంది అయితే సజెస్ట్ చేశారనమాట. సో అందుకనేసి మేమైతే మా aashrith బాబుకి ప్రజెంట్ అయితే ఇంగ్లీష్ మెడిసిన్ వాడట్లేదు, ఆపరేషన్ చేయించట్లేదు, హోమియోపతి మెడిసిన్ అయితే యూస్ చేస్తున్నాను. ఇప్పుడు నేను మీకు ఒక బాటిల్ చూపించాను కదా, అందులో డ్రాప్స్ అయితే నేను డైలీ పడుకునే ముందు 4 డ్రాప్స్ అయితే వాడికి వాటర్లో కలిపేసి ఇచ్చేస్తున్నాను అనమాట. సో డైలీ అయితే అది ఒక్కటే యూస్ చేస్తున్నాను. రిమైనింగ్ చిన్న చిన్న పిల్స్లా కనపడ్డాయి కదా, అవి నేను జస్ట్ ఫీవర్ వచ్చినప్పుడు కానీ ఏమైనా ఇయర్ పెయిన్ అన్నప్పుడు అలా ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి అయితే రెడీగా పెట్టుకోమని డాక్టర్ గారు అయితే మాకు చెప్పారండి. సో ఇలా మాకు ఇంకా వదిన గారు వాళ్ళు, అత్తయ్య గారు వాళ్ళు, ఇంకా మా హస్బెండ్ కానీ మేము కానీ అందరం కూర్చుని అమ్మ వాళ్ళు ఇంకా అందరితో మాట్లాడి నేను తీసుకున్న డెసిషన్ అయితే హోమియోపతి మెడిసిన్ అయితే యూస్ చేద్దామని చెప్పేసి మేమైతే అదే యూస్ చేస్తున్నాము. అలానే మీ పిల్లలకి ఏదో ఆపరేషన్ చేయించే స్టేజ్లో ఉన్న అది మానేసి ఈ మెడిసిన్ వాడుతూ కూర్చోమని అయితే నేను మీకు సజెస్ట్ చేయనండి. ఎందుకంటే కొంతమంది భరించే స్టేజ్లో ఉండొచ్చు, కొంతమంది అది రిమూవ్ చేసేస్తేనే బాగుంటుంది అనిపించవచ్చు. మాకు డాక్టర్ ఏం చెప్పారంటే అసలు ఏం ప్రాబ్లం ఉండదు, మార్నింగ్ వచ్చి రావడం, తీయించేసుకోవడం, సాయంత్రం ఇంటికి వెళ్ళిపోవడం, అసలు ఏముండదు అని అయితే చెప్పారండి. ఒకరోజు హాస్పిటల్లో మార్నింగ్ నుండి అది కూడా ఈవినింగ్ దాకానే ఒక పూట ఉంటే సరిపోతుంది అనేసి అన్నారనమాట. సో మాకు కానీ నాకైతే చాలా భయంగా అనిపించి వెళ్ళలేదండి నేను ఆపరేషన్కి అయితే వెళ్ళలేదు. చిన్నపిల్లాడు కదా, చిన్నదైనా కొంచెం కంగారు పడిపోతాడు, ఇబ్బంది పడిపోతాడు. సో అందుకని మరీ సివియర్ స్టేజ్కి వస్తే అప్పుడు ఆలోచిద్దాం. ప్రజెంట్ అయితే మెడిసిన్ వాడుతున్నాము, కానీ వాడికి ప్రాబ్లం అయితే ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంది. అందులోని ఇది వింటర్ కాబట్టి వింటర్లో పాపం పిల్లలకి అసలే ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇంకా రొంప ఎక్కువ చేస్తుంది, నార్మల్గానే రొంప చేస్తుంది. సో ఈ ప్రాబ్లం ఉంటే ఇంకా అస్తమాట రొంప దగ్గు వస్తూనే ఉంటాయి కాబట్టి కొంచెం ఇబ్బంది పడతారు. సో అది మనం చూసుకుంటే సరిపోతుంది. తాగడానికి కొంచెం వాటర్ అది వేడి నీళ్ళు ఇవ్వడం అలా చేస్తే సరిపోతుంది. ఇంకా మీరు డాక్టర్ని ఆల్రెడీ కన్సల్ట్ అయ్యి ఉంటే ఆయన మీకు ఏ ఫుడ్ అసలు పెట్టాలి, ఏ ఫుడ్ పెట్టకూడదని ఆల్రెడీ చెప్పేసి ఉంటారు. పులుపుకు సంబంధించినవి, జలుబు చేసేవి అసలు పెట్టకూడదండి. గ్రేప్స్ కానీ, నారింజకాయ కానీ, బత్తాయికాయ కానీ, ఈ ఫ్రూట్స్ ఏమి, సిట్రస్ ఫ్రూట్స్ ఏమి కూడా పెట్టకూడదు. తర్వాత వచ్చేసి ఇంకా మాకు ఏం చెప్పారంటే డాక్టర్ గారు, పాలు కూడా మ్యాక్సిమం ఇవ్వకుండా ఉండడానికి ట్రై చేయండి, పాల బదులు రాగి జావ అలా ట్రై చేయమని చెప్పారు. అంటే వీడి ప్రాబ్లం కానీ కాదు, నార్మల్గా ఈ మధ్యన ఏ హెల్త్ ప్రాబ్లం వచ్చి పిల్లలు వెళ్తున్నా మనం వెళ్ళినా సరే మిల్క్ మానేయమని చెప్తున్నారనమాట. అంటే మిల్క్ కూడా కల్తీ అది ఉంటుంది కదండి, సో దానివల్ల కూడా చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. నేనేం చేస్తున్నానంటే ఇంకా స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒక చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదండి, దాంతో ఒకసారి ఇస్తున్నాను. అంటే పూర్తిగా ఒకేసారి మానలేం కదా, సో ఇచ్చే మిల్క్ కూడా చాలా తగ్గించేసి ఇస్తున్నాను అనమాట. హాఫ్ టీ గ్లాసు అలా తగ్గించేసి ఇస్తున్నాను. అది కూడా ఒక్కసారే ఇస్తున్నాను డేకి. మా శ్రేయాన్షి అసలు అయితే అసలు తాగనే తాగదు, దానికి అలానే ఇస్తున్నాను. ఇంకా నేనైతే అసలు చెప్పక్కర్లేదు, 2 రోజులకి ఒకసారి 3 రోజులకి ఒకసారి తాగుతాను కాబట్టి కొంచెం నాకైతే ప్రాబ్లం లేదు. సో అదన్నమాట అండి. నేను మీరు అడిగిన మ్యాక్సిమం క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పానని అనుకుంటున్నానండి. సో సిమ్టమ్స్ అవి చెక్ చేసుకోండి. అండ్ ఈ సిమ్టమ్స్ ఉంటే ఖచ్చితంగా మీరు తీసుకువెళ్ళండి హాస్పిటల్కి. ఎడినాయిడ్స్ ఏ స్టేజ్లో ఉంది అసలు. ఇంకొకటి ఏంటంటే చాలామంది నాకు పర్సనల్గా ఆ మధ్యన బిజినెస్ పెట్టాను కదా, ఆ నెంబర్కి కూడా మెసేజెస్ పెట్టేవారు అనమాట. అసలు మీరు ఏం చేస్తున్నారు, తీసుకెళ్లారా లేదా హాస్పిటల్కి, వెంటనే సర్జరీ చేసేయాలని చెప్పారా, సర్జరీ చేయకపోతే ఏమైనా ప్రాబ్లం అవుతుందా అని అయితే పెట్టారండి. దీనికి కూడా చెప్తాను. సర్జరీ చేయకపోతే ప్రాబ్లం అవుతుందా అని చెప్పేసి నేను డాక్టర్ గారిని అడిగినప్పుడు ఆయన నాకు ఏం చెప్పారంటే ఒక ఎగ్జాంపుల్ చెప్పారండి. మనము ట్రైన్లో రష్గా ఉన్న ట్రైన్లో వెళ్ళిన ఒక ఊరు మన డెస్టినీకి రీచ్ అవుతాము, మనము రిజర్వేషన్ చేయించుకున్న సేఫ్గా రీచ్ అవుతాం. కానీ మనం జనరల్ ఎక్కిన దానికి రిజర్వేషన్ ఎక్కిన దానికి తేడా ఉంటుంది కదా అని చెప్పేసి అన్నారనమాట. అంటే ఇప్పుడు బాబుకి మీరు చేయిస్తే కొంచెం మీ ప్రాబ్లం కోల్డ్ కాఫ్ కంట్రోల్ అవుతాయి. మీరు ఏ ట్రైన్ ఎక్కినా మీరు అనుకున్న స్థలానికి మీరు రీచ్ అవుతారు, ఊరికి మీరు రీచ్ అవుతారు. మీరు ఆపరేషన్ చేయించినా బాగానే ఉంటుంది, చేయించకపోయినా బాగానే ఉంటుంది అని చెప్పేసి చెప్పారు. కాకపోతే ఈ మధ్యలో వాడికి ఆ 14-15 ఏజ్ వచ్చేలోపు ఇవి తగ్గుతాయి అని అయితే చెప్పారనమాట. ఈ లోపు వాడు ఇబ్బంది పడలేడు అనుకుంటే ఆపరేషన్ చేయించండి అని అయితే చెప్పారండి. సో ఖచ్చితంగా చేయించాలా అంటే అది మీ పిల్లల మీద ఆధారపడి ఉంటుంది.
వాళ్ళు కొంచెం తట్టుకోగలుగుతున్నారు ఆ రొంప అది అనుకుంటే మీరు కొంచెం ఇలా మనకి వింటర్ సీజన్లో అది కొంచెం ఎక్కువగా ఉంటాయి కదండి, కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే మళ్ళీ వచ్చేది సమ్మరే కాబట్టి కొంచెం బాగానే ఉండొచ్చు. అలా చూసుకునే వాళ్ళైతే కొంచెం మెడిసిన్ అది టైంకి వాడి ఓకే. లేదు అనుకునే వాళ్ళైతే చేయించుకోండి. కొంచెం బాగా ఇబ్బంది పడుతున్నారండి, ఇంకా లాస్ట్ గ్రేడ్లో ఉంది ఇలా అనుకుంటే చేయించుకుంటే బెటర్. లేదు అంటే మీరు మెడిసిన్ ట్రై చేసి అది వర్కౌట్ అవ్వకపోతే అప్పుడు మీకు నచ్చింది చేయండి. చాలామందికి క్యూర్ అయ్యిందని కూడా నాకు మెసేజ్ పెట్టారండి ఇన్స్టాలో. నేను నిజంగా ఆ మెసేజెస్ అన్నీ ఇక్కడ యాడ్ చేయాలనిపిస్తుంది, వీలైతే యాడ్ చేస్తాను, లేదంటే లేదు. ఎందుకంటే చాలా డిఎమ్స్ అనమాట, ఏదైనా వెతికి చేయలేం కదా. ఎంతమంది పెట్టారంటే వాళ్ళు పిల్లలు ఆల్రెడీ చిన్నప్పుడు ఫేస్ చేసి పెద్దగా అయిపోయిన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ మదర్స్ కూడా నాకు మెసేజెస్ పెట్టారండి, మా పిల్లలకి చిన్నప్పుడు ఇలాగే వచ్చింది, మా బాబుకి లేదా మా పాపకి, మేము వాడాము, ఈ హోమియోపతి యూస్ చేసాము, మేము ఆపరేషన్ చేయించుకోలేదు, ఇప్పుడు వాళ్ళు బాగానే ఉన్నారు, వాళ్ళకి ఇప్పుడు 15 years 14 years అలా పెట్టారనమాట. అప్పుడు డాక్టర్ గారు చెప్పింది కరెక్టే కదా, 14-15 ఇయర్స్కి తగ్గిపోయింది, వీళ్ళకి అలాగే తగ్గింది, హోమియోపతి యూస్ చేసాము అని చాలామంది చెప్పారనమాట. కొంతమంది ఇంగ్లీషే యూస్ చేస్తారు. కాకపోతే ఏంటంటే ఎక్కువగా యూస్ చేయాలి కదండి, కొన్ని సంవత్సరమో 2 సంవత్సరాలు యూస్ చేయాల్సి ఉంటుంది కాబట్టి మెడిసిన్ అనేది కొంచెం మీరు ఇంగ్లీష్ కన్నా దీనికి వెళ్తే ఏమీ ఉండవు కదా సైడ్ ఎఫెక్ట్స్, అంటే రెగ్యులర్గా యూస్ చేసేది పిల్లలకి కాబట్టి. అండ్ ఆయన కూడా ఏంటంటే అన్ని సంవత్సరం 2 సంవత్సరాలు వాడమని చెప్పలేదు, మీరు ఆపరేషన్ చేయించుకోమని అయితే అన్నారు కాబట్టి మేమైతే ఇది యూస్ చేస్తున్నామండి. సో మీ ఇష్టము, నేనైతే ఎవరికి అది సజెస్ట్ చేయను, నేను ఏం చేస్తున్నానో చెప్పాను. సో ఎవరికి వీలైనట్టుగా వాళ్ళైతే చేయండి, ఓకేనా. ఇంకా నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. అమ్మ అయితే ఇక్కడ మా కోసం చెక్క వడలు ప్రిపేర్ చేస్తుందనమాట. ఇంకా ఈ వీడియోస్లో అయితే మొత్తం అంతా ఇంకా అదే టాపిక్ మాట్లాడదామని అయితే నేను వచ్చానండి. సో అందరు అడుగుతున్నారు కాబట్టి అదే మాట్లాడాను, వ్లాగ్ గురించి ఏం మాట్లాడలేదు. adenoids టాపిక్ అప్పుడే అయిపోయింది అనుకున్నారా? లేదండి, ఇంకొక చిన్నది ఉంది, అది కూడా చెప్తాను. లాస్ట్ టైం వీడియో పెట్టినప్పుడు ఒక ఆవిడ నాకు కామెంట్ చేశారండి. అలా ఒకళ్ళే కాదు, ఇంకా ఇద్దరు ముగ్గురు కూడా అలా కామెంట్ చేసిన వాళ్ళు ఉన్నారనమాట. సో ఎడినాయిడ్స్ని ఈజీగా తీసుకుని ఏదో మెడిసిన్ వాడేయాలని చూడొద్దు, అది రిమూవ్ చేయించేసేయండి. లేదంటే ఇలా సో పిల్లలకి కొంచెం ఫ్యూచర్లో ఏమైనా హీరింగ్ ప్రాబ్లం రావడం కానీ ఇంకేమైనా ప్రాబ్లమ్ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయేమో అది అలాగే ఉంచేస్తే అని అయితే నాకు కామెంట్ చేశారండి. సో చెప్పాను కదండి, అది పిల్లలు ఉన్న స్టేజ్ని బట్టి ఇంకా అసలు భరించలేకపోతున్నారు అనుకుంటే చేయించుకోండి. సో నేనైతే వద్దని చెప్పట్లేదు, కాకపోతే మెడిసిన్తో క్యూర్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో మీకు ఏ గ్రేడ్లో ఉంది, అసలు మీ పిల్లలు నైట్ టైమ్స్ ఎలా ఉంటున్నారు, పడుకుంటున్నారు, అసలు నైట్ అంతా నిద్ర ఉండట్లేదా, ఇదంతా గమనించుకుని ఒక డెసిషన్కి అయితే రండి, ఓకేనా. అందరిలో ఒకేలా ఉంటుంది, ఒకళ్ళు చేయించలేదు కదా అని ఇంకొకళ్ళు చేయించుకోకూడదని చెప్పట్లేదు నేను. మా బాబుకు కూడా ఒకవేళ అవసరమైతే చేయిస్తానేమో మరి. Bye bye.